బస్సు స్టేషన్ విజయవాడ vijayawada bus stand అతిపెద్ద బస్ స్టాండు, ఆసియాలోనే రెండవ స్థానంలో ఉందని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో పెద్దదైన bus station Vijayawada bus station ఇది. ఈ బస్ స్టేషన్కి బయట నుంచి మూడు ద్వారాలు ఉన్నాయి. నార్త్ సైడ్ నుంచి ఒకటి, ఈస్ట్ సైడ్ నుంచి ఒకటి, సౌత్ సైడ్ నుంచి రెండు, అంటే కృష్ణలంక వైపుగా రెండు ఉన్నాయి. Main entrance city bus stand అటువైపు నుంచి ఒకటి ఉంది. ఏదైనా సరే అతిపెద్ద బస్ స్టేషన్ ఇది. తెలంగాణ నుంచి విజయవాడకి, అదేవిధంగా తిరుపతి నుంచి, వైజాగ్ నుంచి దూర ప్రాంతాలకు కూడా బస్సు సౌకర్యం కల్పించే అవకాశం ఉంది. ఈ బస్ స్టేషన్లో ఆర్టీసీ కార్గో సర్వీస్ కూడా చేస్తుంది. ఎరువుల బ్లాకులు కూడా ఉన్నాయి. తొలుగా తొలుత తెలుగు శాతవాహన ప్రయాణ ప్రాంగణం అని ఈ బస్ స్టేషన్ నామకరణం చేశారు. తర్వాత పండిట్ నెహ్రూ బస్ స్టేషన్గా మార్చారు. విశాలమైన బస్ స్టేషన్ కాబట్టి ఎన్నో ప్లాట్ఫారాలు ఉన్నాయి. అదేవిధంగా ఒకటో నెంబర్ ప్లాట్ఫారం గన్నవరం ఏలూరు రోడ్డు, మూడో నెంబరు ఏలూరు, ఆరు ఏడు నెంబర్లు రాజమండ్రి విశాఖపట్నం, తొమ్మిదో నెంబరు పదో నెంబరు నరసరావుపేట చీరాల, పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ప్లాట్ఫారాలు గుంటూరు వెళ్ళాయి. హైదరాబాద్ వెళ్ళడానికి ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు. అదేవిధంగా తెలంగాణ మధిర ఖమ్మం నల్గొండ వెళ్ళటానికి నలభై రెండో ప్లాట్ఫారం, రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని సచివాలయం వెళ్ళటానికి నలభై మూడో నెంబరు, హైకోర్టు వెళ్ళటానికి కూడా నలభై మూడో నెంబర్లో బస్సులు మనకు దొరుకుతాయి. ఇదే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సిటీ సర్వీస్ అన్నమాట. బస్టాండ్ ప్రక్కనే సిటీ బస్ పోర్ట్ అని ఉంటుంది. ఇక్కడ నుంచి విజయవాడ లోకల్గా ఏలూరు రోడ్డు వెళ్ళటానికి, బందర్ రోడ్డు వెళ్ళటానికి, గన్నవరం వెళ్ళటానికి, సత్యనాపురం వెళ్ళటానికి, బీసెంట్ రోడ్డు వెళ్ళటానికి ప్రత్యేకంగా ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఆ నెంబర్లకు వెళ్ళినట్లయితే మనం గమ్యస్థానానికి చేరుకోవచ్చు. దాదాపు పది ప్లాట్ఫారాలు బస్ స్టాండ్లో సిటీ బస్ సర్వీస్లో దొరుకుతాయి అన్నమాట. ప్రతి మూల మారుమూల వెళ్ళటానికి కూడా విజయవాడ నుంచి సిటీ సర్వీస్ నడుస్తున్నాయి. ఏలూరు రోడ్డుకి, బందర్ రోడ్డుకి, సత్యనాపురంకి, మిల్క్ ప్రాజెక్టుకి ఇట్లా అన్ని రకాల బస్సులు వెళ్తూ ఉంటాయి. అంటే సిటీ సర్వీసు, మెట్రో సర్వీస్ కూడా వెళ్తాయి, ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా బస్ స్టాండ్లో పదిహేడో నెంబరు, పద్దెనిమిదో నెంబరు ప్లాట్ఫారాల్లో తిరుపతి, బెంగళూరు, చెన్నై వెళ్ళవచ్చు. హైదరాబాద్ అయితే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ప్లాట్ఫారాల్లో హైదరాబాద్ వెళ్ళవచ్చు. ఈ రకంగా ఏ ప్లాట్ఫారం ఆ ప్లాట్ఫారం డివైడ్ చేసి విశాలమైన స్థలం ఉంది కాబట్టి ఎన్నో బస్సులు, వందలాది బస్సులు ప్రతిరోజు వెళుతూ వస్తూ ఉంటూ ఉంటాయి. తెలంగాణకి విజయవాడ నుంచి ప్రతి గంటకి ఏదో ఒక బస్సు ఉంటుంది. హైదరాబాదు, తిరుపతికి కూడా ఉంటుంది, బెంగళూరుకు ఉంటుంది. ఇలా నిత్యం రద్దీగా ఉండే bus station Vijayawada bus station. యాభై ఒకటి యాభై రెండు ప్లాట్ఫారాల్లో తెనాలి వెళ్ళే బస్సులు ఆగుతాయి అన్నమాట. గుంటూరు వెళ్ళాలంటే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ప్లాట్ఫారాల్లో గుంటూరు ప్యాసింజర్లు, గుంటూరు నాన్ స్టాప్లు కూడా ఆగుతాయి. ఈ విధంగా నిత్యం ప్రజలతో మమేకమై ప్రజలకి అందుబాటులో సర్వీస్ అందిస్తుంది ఏపీఎస్ఆర్టీసీ. ముఖ్యంగా విజయవాడ అమరావతి రాజధానికి దగ్గర ఉండటం వల్ల ఈ బస్ స్టేషన్కి మరింతగా రద్దీ పెరిగింది. పండుగ సమయాల్లో ప్రత్యేకంగా బస్ సర్వీసులు కూడా వేస్తూ ఉంటారు విజయవాడ నుంచి దూర ప్రాంతాలకి. అదేవిధంగా హైదరాబాద్ కూడా స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారు. ప్రత్యేక సందర్భాల్లో బస్సులు వేస్తూ ఉంటారు. ఇది అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ అన్నమాట. ఏపీఎస్ఆర్టీసీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయానికి వెళ్ళటానికి అది. దాంట్లో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ ఉంటారు, డైరెక్టర్, ఎండి గారు ఉంటారు. ఇది సిటీ సర్వీస్ సంబంధించిన ప్రాంగణం. ఈ ప్రాంగణం నుంచి మనం ఏలూరు రోడ్డు కానీ, బందర్ రోడ్డు కానీ, మధురా నగర్ కానీ, కండ్రిక కానీ, నున్న కానీ, ఏదైనా సరే విజయవాడ రూరల్ ఏరియాకి వెళ్ళే బస్సులన్నీ కూడా ఈ సిటీ సర్వీస్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మరింతగా సౌకర్యాలు కలుగజేస్తామని చెప్తున్నారు. మెట్రో సర్వీస్ రావడం వల్ల కూడా తొందరగా గమ్యస్థానానికి చేరడానికి అవకాశాలు కల్పిస్తున్నారు. ఒకప్పుడు పాత బస్సుల స్థానంలో ఇప్పుడు మెట్రో సర్వీసులు నడుపుతున్నారు. కొత్తగా బస్సులు కూడా తీసుకున్నారు ఈ మధ్యకాలంలో. కొత్త ప్రభుత్వం వచ్చాక కొత్త పరి బస్సులు నడుపుతున్నారు. మరిన్ని బస్సులు నడుపుతారని చెప్తున్నారు.